జై శ్రీమన్నారాయణ. ఒక వ్యక్తి అస్సలు పుణ్యమే చేయలేదు. కనీసం పిల్లలకు భగవంతుడి పేరు పెట్టి అయినా పిలవలేదు. వీనిని ఎలా అయినా బాగు చేయాలని భగవంతుడు ప్రయత్నం చేస్తాడు. ఎలా చేయాలి అని ఎదురు చూస్తూ ఉంటే ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. పక్కవాడు మీరు ఎక్కడికి వెళుతున్నారండి అని అడిగితే సింహాచలం వెళుతున్నాను అని చెప్పాడు. అంతే, అబ్బా సింహాచలం అని నా ఊరి పేరు చెప్పాడు అని గబగబా ఒక టిక్కు పెట్టుకుంటాడంట పరమాత్మ. అసలు ఈ వ్యక్తికి సింహాచలం వెళ్తున్నామని కానీ చుట్టాలింటికే వెళ్తున్నామని కానీ మరి ఏ ఉద్దేశము లేదు. యాదృచ్ఛికంగా అడిగాడు, చెప్పాడు. ఆ ఊర్లో దేవుడు ఎవరయ్యా అని అడిగితే నృసింహస్వామి అని చెప్పాడంట. అబ్బా నా పేరు చెప్పాడు అని మరో టిక్కు పెట్టుకున్నాడట.